Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మొరంగడ్డ పులుసు. ఈ మొరంగడ్డను చిలకడ దుంప అని కూడా అంటారండి. మనం ఎక్కువ దీంతో స్నాక్స్ అలాగే స్వీట్స్ చేసుకుంటాం, కానీ ఇలా ఒకసారి మొరంగడ్డ పులుసు చేసుకోండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మరి ఈ మొరంగడ్డ పులుసును ఎలా తయారు చేయాలో చూద్దాం. మొదటిగా మొరంగడ్డని రెండింటిని తీసుకొని పైన చెక్కు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత పులుసులోకి కాబట్టి మొరంగడ్డను సన్నగా కట్ చేయకుండా మీడియంగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. అలాగే కొంచెం కొత్తిమీరను కట్ చేసుకొని పెట్టుకోవాలి. 4 పచ్చిమిర్చిని ఇలా పొడువుగా మధ్యగా ఒక ఘాటు పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను ఇలా పొడువుగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద టమాటాను ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. నేను పెద్దది కాబట్టి ఒకటి తీసుకున్నాను. ఒకవేళ చిన్న సైజు ఉంటే 2 టమాటాలను తీసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక పాత్రలోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక చిన్న రోట్లో వేసుకొని పొడిగా చేసుకోవాలి. మిక్సీకైనా పట్టుకోవచ్చు. నేను తీసుకున్నది తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలో రాదు, అందుకనే రోట్లో దంచుకుంటున్నాను. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత అందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, అలాగే 3 ఒట్టిమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిగడ్డను వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత 2 రెబ్బల కరివేపాకును వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న మొరంగడ్డ ముక్కలను వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసి అందులో 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని, కారం ఉప్పు అనేటివి మీరు చేసుకునే కూర క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో కట్ చేసుకున్న టమాటాను వేసుకోవాలి. మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత అందులో చింతపండు గుజ్జును వడకట్టి పోసుకోవాలి. పులుసు ఎక్కువగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. చిక్కగా కావాలి అనుకుంటే తక్కువగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను గుజ్జుతో పాటు కొన్ని నీళ్లు పోసుకున్నాను. తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం దంచుకున్న పొడిని అందులో వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు ఉడికించాలి. అంతే, టేస్టీ అయిన మొరంగడ్డ పులుసు రెడీ. అన్నంలోకైతే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.